ఎన్ని రేట్ ఎంత సౌకర్యం? ఎంత నన్ను చెప్పుకోమంటున్నాడు. 2 లక్షల రేటు, 2 లాక్ దామ్, 2 లాక్ ప్రైస్. Kolkur, Telangana, Sangareddy district, Saspet mandal, Sangareddy district, Kolkur, Telangana. అక్కడనే ఉంచే కాళ్ళు
అంటే నేను పెద్ద అనుకుని ఎద్దునా.
నీది పెద్దవనా అనుకున్నావా? నీది రెండు అంతే ఉన్నాయేమో. ఈ తాడు పైన కొట్టుకో, ఇది నాది. కొద్దిగా నడిపి అట్లనే తాడు పైన కొట్టుకో, ఇంకొంచెం కొద్దిగా నడిపి అట్లనే. చల్ చల్ చల్, రోడ్ మీద నీళ్ళు డుప్పా, రోడ్ మీద అట్లా వా. రోడ్ మీద అయితే తెలుస్తుంది కదా, గుంతలో ఒకటి అవుతుంది, గడ్డ మీద ఒకటి అవుతుంది, తెలియదు. రోడ్ మీకు అట్లా నీ అందా కొట్టుకొస్తాడు. సీసీ రోడ్ మీకు తెచ్చినాం రెండుటిని. చూసుకోండి, హైట్ ఒక్కటి ఎక్కువ లేదు, ఒకటి తక్కువ లేదు. సౌకర్యం మీరు చూసిన వాళ్ళు గిట్ట కింద కమెంట్ చేయండి. ఇది బక్కగా ఉన్నట్లా దొడ్డుగా హైట్ ఉన్నట్లు కనిపిస్తున్నది. ఇంకో కొద్ది అంటే జర్ర ఎక్కువ ఉంటున్నచ్చు, ఇంకో కొద్ది అంత జర్ర అంత ఎక్కువ ఉన్నది ఇది.
ఇక్కడ జారుడున్నది కదా బాబా, అట్లా కాదే, ఇక్కడ జారుడున్నది.
ఇక్కడంట ఇక్కడ ఇప్పుడు సమానం అవుతుంది.
గట్ల ఇప్పుడు సమానం అది. జారుడు లేదు కదా.
కొద్ది అంత జర ఇక్కడ జారడు ఉన్నది.
జారుడు ఎంత మందం పైన కిందకే కొడుతుంది.
అది జరంత నువ్వు అన్నట్టు
జర్రంత
జరంత అంటే ఒక పిడికిడా, పిడికిడి కంటే పిడికిడి లేదా? ఇంకా ఇప్పుడు చూడండి, ఇంకా కొద్ది అంత
కవర్ అవుతుంది. అదే
ఇది దొడ్డు ఉన్నట్లా, అది బక్క ఉన్నట్లా.
బక్క కాదురా, అదేమో క్రాస్గా తక్కువ ఉంది, ఇది ఉబ్బులేదు.
పొడవలా కొద్ది అంత దీన్ని నా దాని ముంగలు కొంచెం
పొడవలు ఇది ఎక్కువ, పొడవలో మీది ఎక్కువ,
కొద్దిగా నాదే ఎక్కువ ఉన్నది పొడవల, నీ పొడవ తక్కువ ఉన్నది జరది.
ఇది ఎక్కువ పొడవలో. ఇది దానికన్నా బాగా అవుతుంది కానీ జర ఇంకా ఆడ ముదురు
ఓ ఆగమేస్తుంది, జరగని జరగదు కొట్టి అనుకుంటాడా.
దానికన్నా బాగా
రైట్ రైట్ మరి ఇస్తా అయ్యో, ఇస్తా అయ్యో ఎద్దును ఇప్పుడెందుకు వద్దంట, అరకలు అయిపోయినాక ఇస్తా. సరే మరి.
అది జత కలుపుతాం.
రెండిట్లకు రెండు దిక్కులు దేవమాణిక్యాలు ఉన్నాయి, చెప్పడం మర్చిపోయినా. ఇంకో దీనికి మాణిక్యం ఉన్నది ఇక్కడ, ఇంకో దానికి ఇంకో ఇక్కడ మాణిక్యం ఉంది, దీనికి ఇక్కడ మాణిక్యం ఉంది, మళ్ళీ దీనికి ఇక్కడ మాణిక్యం ఉన్నది.
అక్కడ
మళ్ళీ వెనక ముంగట పైన కింద ఏం లేవు, సుళ్ళు కూడా మళ్ళీ ముంగలుగా ఉన్నాయి.
అలా తొమ్మిది ముందరికి
ఇంకో దీనికి ఇక్కడ ముంగల్నే ఉంది, దానికి ముంగల్నే ఉంది.
దీనికి ఇంకా కొద్దిగా పడిగలేకున్నది. దీనికి పడిగలేదు, ఏం లేదు దీనికి అసలు. ఇంకో దీనికి పడిగలేకున్నది. ఇంకో మాణిక్యాలు మాత్రం రెండుటికి నెంబర్ కలిసినాయి కదా, సాఫ్ ఉన్నాయి ఇట్లా మంచిగా కనిపిస్తాడు పెద్దగా కొడవల్ల లేకుండా. సరే మరి బాయ్.
మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్లా తినకండి.